సార్, ముఖ్యంగా డంపింగ్ యార్డ్ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, డంపింగ్ యార్డు తరలించేదానికి అక్కడ నరసనాయనకుంట వాళ్ళు కావచ్చు ఒప్పుకోవట్లేదు, ఇది తరలించే అవకాశం ఉండకపోవచ్చునేమో అని చాలామంది డౌట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు అక్కడ ఉండేది గవర్నమెంట్ ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో ఏమైనా చేసుకోవచ్చు. అలాగని మామూలుగా ఏ కార్యక్రమం చేపట్టినా చేపట్టినా ఏది చేసినా కానీ చిన్న చిన్న అబ్జెక్షన్స్ ఉంటాయి. అబ్జెక్షన్స్ అధిగమించి మేము ఖచ్చితంగా ఈ కార్యక్రమం అయితే చేపడతాం.
అంటే వాళ్ళకి ఒక డౌట్ ఉంది సార్, ఇక్కడ మాదిరి ఏమన్నా ఆ చెత్త అంతా వేసి ఈ విధంగా పొగ వస్తే మాకు ఇళ్ళకంత ఇబ్బంది కదా అనే ఒక ఆలోచన అయితే ఉంది. కానీ దాని నుంచి ఏమి ఉత్పత్తి చేయబోతున్నారు, ఆ చెత్త ద్వారా ఏమైనా సంపద సృష్టించే అవకాశం ఉందా? కరెంట్ కావచ్చు, లేకపోతే ఎరువు కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా తదితరంగా.
ఖచ్చితంగా అండి. డంపింగ్ యార్డ్ అంటే డంపింగ్ యార్డ్ మాదిరి ఇక్కడే మాదిరి ఉండదు. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేసి ఒక ఇండస్ట్రీ మాదిరి ఉంటుంది అక్కడ. తడి చెత్త పొడి చెత్త వేరు చేస్తారు. తడి చెత్తతో ఏదైతే ఉందో గ్యాస్ పంపించడం జరుగుతుంది. పొడి చెత్త అంతా ఇది చేసి ఎరువు తయారు చేయడం జరుగుతుంది. ప్లాస్టిక్ వేరు చేసి సిమెంట్ ఇండస్ట్రీస్కి పంపించడం జరుగుతుంది. ఒక ఇండస్ట్రీ టైప్లో ఉంటుంది అది. అసలు డంపింగ్ యార్డ్ అనేదే కాదు అక్కడ, ఒక ఇండస్ట్రీ అనేది ఏర్పడుతూ ఉంది అక్కడ.
అంటే దానివల్ల ప్రజలకైతే ఎటువంటి హాని కానీ ప్రమాదం కానీ ఉండే అవకాశం అయితే లేదంటారు ఎమ్మెల్యే గారు?
ఇలాంటి ఫైర్ కానీ అలాగే ఇలాంటి స్మెల్ కానీ ఎక్కడే కానీ ఉండదు అక్కడ. కేవలం ఒక ఇండస్ట్రీ టైప్లో తీసుకెళ్ళి అక్కడ ఇరవై ఎకరాల్లో పెట్టడం జరుగుతూ ఉంది.